రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Eraithu Telugu YouTube channel. ఈరోజు మేము ముందుకు వచ్చేసి మరొక కాంబినేషన్, ఆల్రెడీ కాంబినేషన్ నేను రెండు రోజుల క్రితమే వీడియో చేశాను. చాలా మంది రైతులు ఆ మందులు మా ఏరియాకు దొరకడం లేదని చెప్తున్నారు కాబట్టి మీకు విడివిడిగా దొరికినా కూడా వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేశాను. మీకు ఫస్ట్ అయితే ఇవి రెండు మీకు అందుబాటులో దొరికితే మాత్రం ఈ ఇమ్యూనిటీ బూస్టర్ కానీ హైడ్రోపో గోల్డ్ కానీ ఇవి రెండు కూడా మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఇవే రెండు కాంబినేషన్ వాడుకోండి. ఒకవేళ మీ ఏరియాకు ఓన్లీ ఇమ్యూనిటీ బూస్టర్ దొరికింది అనుకోండి, మరి దీనిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలని చెప్తాను. ఒకవేళ మీకు ఇది అందుబాటులో లే లేకున్నా కూడా ఇది మీకు ఒకవేళ అందుబాటులో ఉందనుకోండి, ఏది మీకు హైడ్రోపో గోల్డ్ అందుబాటులో ఉందనుకోండి, మరి దీనిలో మీకు ఇమ్యూనిటీ దొరకకపోతే మరి దీనిలో కూడా ఎలాంటి మందు కలిపి వాడుకోవాలని చెప్తాను. దాంతోపాటు మరొకటి, నిన్న నేను ఆ వీడియోలో వచ్చేసి మరి ఎరిస్ కంపెనీ ప్రొడక్ట్ అని చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మరి కొంతమంది రైతులు వచ్చేసి అన్న ఇది ఎరిస్ కంపెనీ కాదు అని చెప్పి పడుతున్నారు కాబట్టి దీని గురించి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఇది ఎరిస్ కంపెనీ ఎరిస్ కంపెనీ కాదా అనే దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మెయిన్గానైతే ఇవి రెండు మందులు మీకు దొరికితే మాత్రం ఇవే రెండు తీసుకోండి, లేకుంటే మాత్రం విడివిడిగా మీకు ఏది దొరికింది అనుకోండి దాంట్లో చెప్పిన కాంబినేషన్ వాడుకోండి. దానివల్ల కూడా మీకు కాంబినేషన్ బాగుండే అవకాశం అయితే ఉంటుంది, మీ యొక్క మిరప రిజల్ట్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు విడివిడిగా వాడేటప్పుడు వీటిలో ఎలాంటి మందులు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి అర్థం కాదు. కాబట్టి మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు చాలా అంటే చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరింత ఇతర సమాచారం కోసం మీకు సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు ఫస్ట్ అయితే ఇండివిజువల్గా వీటిని వాడే ప్రయత్నం అయితే చేసేటప్పుడు మీకు ఒకవేళ అందుబాటులో ఉంటేనేమో ఫస్ట్ నేను చెప్పేది మాత్రం ఇవే రెండు కాంబినేషన్. ఈ కాంబినేషన్ అయితే బాగుంది కాబట్టి చెప్తున్నాను. దొరికితే మాత్రం మాక్సిమం ఇవే రెండు వాడుకోండి, లేకపోతే మాత్రం విడివిడిగా ఏది వాడుకోవచ్చు చెప్తాను. ఇక దానికంటే ముందు చాలా మంది రైతులు అన్న మరి హైదరాబాద్ గోల్డ్ అంటే మరి ఎరిస్ కంపెనీ, మీరు ఇమ్యూనిటీ బూస్టర్ అనేది ఎరిస్ కంపెనీ కాదు కదా, ఇది వచ్చేసి మనకు ఇమ్యూనిటీ బూస్టర్ వచ్చేసి ఎరిస్ కంపెనీలోనే మనకు సెకండ్ గ్రూప్ అండి. దీని ఇన్వాయిస్ కూడా మనకు ఎరిస్ కంపెనీలోనే వస్తుంది మనకు. ఇది మిరబిల్ కంపెనీ అనేది వచ్చేసి ఎరిస్ కంపెనీలో సెకండ్ గ్రూపు. మనకు బిల్లు కూడా చూసినట్లయితే ఎరిస్ కంపెనీలోనే బిల్లు వస్తుంది కాబట్టి మీకు రెండు కూడా ఎరిస్ కంపెనీ అని చెప్పడం జరిగింది. దీనిపైన మాత్రం మీకు మిరబిల్ అనే కంపెనీ కనిపిస్తుంది, కానీ బిల్లింగ్ మాత్రం మనకు ఎరిస్ కంపెనీనే వస్తుంది. దాంతోపాటు మీకు ఎరిస్ కంపెనీలో మనకి ఇది సెకండ్ గ్రూప్ కాబట్టి ఎరిస్ కంపెనీ కింద చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఆ వీడియోలో నేను ఎరిస్ కంపెనీ చెప్పడం అయితే జరిగింది. మరి మీకు హైడ్రోపో గోల్డ్ అందుబాటులో ఉన్నట్లయితే అది మీకు అధిక పూత రావడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి దీనిలో మీరు విడివిడిగా వాడేటప్పుడు ఎలాంటి మందు వాడుకోలేదని చెప్తాను మీకు. దీనిలో మీకు తామరపురుగు సమస్య ఉందనుకోండి, జానీ కానీ లేకపోతే మీకు జంపు లాంటిది అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. మీకు జానీ అంటే ఏం లేదండి, ఒక పది నిమిషాలు కూర్చో బాబాయ్, యూరియా లేదు. మీకు హైడ్రోపో గోల్డ్ అందుబాటులో ఉన్నప్పుడు దాంట్లో మీకు సమస్యను బట్టి మీకు బూస్టర్ అందుబాటులో లేదు కాబట్టి మీరు అప్పుడు ఏం చేస్తారంటే మీకు ఇతర సమస్యలు తామరపురుగు సమస్య ఉంటే క్రంచ్ గోల్డ్ వాడుకోండి. లేదనుకుంటే మీకు జంప్ అందుబాటులో ఉంటే జంపు తీసుకోండి. మీకు జంపు కూడా చూపిస్తాను.
ఈ జంప్ అందుబాటులో జంపు తీసుకోండి. ఓన్లీ మీకు సమస్యను బట్టే చెప్తున్నాను. తామరపూర్ సమస్య ఉంటే మాత్రం క్రంచ్ గోల్డ్ కానీ, జంపు కానీ, కీఫోన్ కానీ, లేకపోతే మీకు పోలీసు కానీ, పోలీసు కూడా చూపిస్తాను మీకు. పోలీసు, మళ్ళీ లెసెంటా, రెండు కూడా సేమ్ టెక్నిక్ లేదా మీకు ఏది అందుబాటులో అది బేరులో లెసెంట్ అందుబాటులో ఉంటే లెసెంట్ తీసుకోండి, పోలీస్ అందుబాటులో ఉంటే పోలీస్ తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న దాన్ని సిచ్యువేషన్ బట్టి మీకు తామరపూర్ సమస్య ఉంటే మాత్రం కంపల్సరీ ఆ తామరపూర్ సమస్య మీద ఎక్కువ పనిచేసే మందులు ఇవే. వాటితో పాటు మీకు కీఫోన్ ఒకటి కూడా బాగానే ఉంటుంది. ఆ ప్రజెంట్ మన దగ్గర కీఫోన్ అనేది లేదు కాబట్టి మీకు వీలైతే ఈ వీడియో స్క్రీన్ పైన ఫోటో ఇస్తాను. కీఫోన్ కూడా మీకు తామరపూర్ మీద బాగానే పనిచేస్తుంది. దాంతోపాటు మరి చాలా మంది రైతులు మాకు తామరపూర్ ఒకటే బాగుంది, ఇవి కాకుండా ఇంకేమైనా పనిచేసి అడుగుతున్నారు కాబట్టి దానికి మీకు వచ్చేసి మూమెంట్ ఓడి మీకు తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు బేర్ కంపెనీలో మూమెంట్ ఓడి. ఈ మూమెంట్ ఓడి మరియు హైదరాబాద్ గోల్డ్ ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఇది మీకు పూత బావడానికి, చైన్ పెరగడానికి, మొక్క మీద రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. తామర పురుగు సమస్యను కూడా నివారించుకోవడానికి అయితే ఇది పనిచేస్తుంది. లేదు నాకు తామర పురుగు సమస్య ఉంది, అదేవిధంగా తెల్లదోమ సమస్య కూడా ఉంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి రెండింటిని ఒకసారి నివారిస్తూ మొక్క పెరగాలి, పూత బాగా రావాలంటే మీరు మూమెంట్ ఎనర్జీ తీసుకోండి. ఇందులో మనకు స్పైరో టెట్రామేట్తో పాటు ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి తెల్లదోమ పనిచేస్తుంది, తామర పురుగు పనిచేస్తుంది, పేను బంక కూడా పనిచేస్తుంది. కాబట్టి ఇది మీకు సెకండ్ ఆప్షన్. మీకు సమస్యను బట్టి తామర పురుగు ఎక్కువ ఉంటే మాత్రం ఇది పనిచేయదు. మీకు తామర పురుగుతో పాటు తెల్లదోమ ఉందనుకుంటే మాత్రమే పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు పోలీసు కానీ వరకు చెప్పినటువంటి వివిధ రకాల కంపెనీలో వివిధ పేరు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీకు ఏది అందుబాటులో తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కాకపోతే మరి ఈ ఇమ్యూనిటీ బూస్ట్ వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో సెకండ్ గ్రూప్ ఇది. మరి దీనిలో వచ్చేసి తెగుళ్ళ మందులు కాకుండా, దోమ మందులు, పురుగు మందులు కాకుండా ఇండివిజువల్ వాడుకోవచ్చు. లేదనుకుంటే మీకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్ కానీ, ప్లాంట్ న్యూట్రియన్స్ కానీ, మీకు ఇతర ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ అంటాం కదా, ఇలాంటి న్యూట్రియన్స్ ఏదైనా కానీ దీనిలో కలిపి వాడుకోవచ్చు. దీనిలో తెగుళ్ళ మందు కలిపినా కానీ ఈ మందు యొక్క పనితనం తగ్గుతుంది. దాంతోపాటు మరొకటి పురుగు మందు, దోమ మందు మీరు ఏది కలిపినా కానీ దీని పనితనం అనేది తగ్గిపోతుంది. కాబట్టి చాలా మంది అయితే మేము ఎక్కువ వచ్చేసి న్యూట్రియన్స్లోనే ఇస్తున్నామండి. కాబట్టి న్యూట్రియన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది. ఇతర మీరు ఏ కాంబినేషన్ కలిపినా కూడా ఆ రిజల్ట్ తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మనకు న్యూట్రియన్స్ కిందనే పనిచేస్తుంది కాబట్టి హైదరాబాద్ గోల్డ్ మరియు ఈ కాంబినేషన్ తీస్తున్నాము. మాక్సిమం తీసుకుంటే ఇదే తీసుకోండి, లేదనుకుంటే మాత్రం తెగుళ్ళ మందులో పనిచేయదు, పురుగు మందులో పనిచేయదు, దోమ మందులో పనిచేయదు. కాబట్టి దీనిలో మీకు ఇది దొరకనట్లయితేనే వేరే న్యూట్రియన్స్ మనకు చాలా ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి మీకు ఏ పోషకాలు అందుబాటులో ఉంటాయి, ప్రథమ ద్వితీయ పోషకాలు చాలా ఉంటాయి. కాబట్టి మీకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్ కానీ, ప్లాంట్ న్యూట్రియన్స్ కానీ, మల్టీ న్యూట్రియన్స్ కానీ, ఇలాంటి ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని మీరు ఇమ్యూనిటీ బూస్టర్లో వాడుకునే ప్రయత్నం చేయండి. ఓన్లీ మీకు హైదరాబాద్ దొరకకపోతే మాత్రమే ఈ కాంబినేషన్ వాడుకోండి తప్ప మీరు పురుగు మందు, దోమ మందు అనే విధంగా తెగుళ్ళ మందులు వాడినట్లయితే మాత్రం ఈ మందు యొక్క పని తగ్గిపోతుంది. ఎందుకంటే ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ కాబట్టి ఈ ఆర్గానిక్ లో న్యూట్రియన్స్ ఎక్కువ కలుస్తున్నాయండి. మేము మా ఏరియాకు చాలా మంది రైతులు వాడుతున్నారు కదా, వాళ్ళు చెప్పే రిజల్ట్ని బట్టి మీకు చెప్తున్నాను. కాబట్టి తెగుళ్ళ మందులు, దోమ మందులు కాకుండా ఓన్లీ న్యూట్రియన్స్ కలిపి వాడే ప్రయత్నం అయితే చేయండి.
సరేనా? చాలా మంది రైతుకి ఇవే డౌట్స్ ఉన్నాయి, మాకు ఇండివిజువల్గా దొరుకుతున్నాయి అన్న, మరి మేము ఏం కాంబినేషన్ వాడుకొని చెప్తున్నారు కాబట్టి ఇండివిజువల్ రైతులకు మరి ఈ కాంబినేషన్ వాడుకోండి. ఈ హైదరాబాద్ గోల్డ్ కూడా మీకు చెప్పడం జరిగింది. సమస్యను బట్టి, మీ ఏరియాకు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మీకు ఏ మందు అందుబాటులో ఉంటే అది వాడుకునే ప్రయత్నం చేయండి. దేనిలోనే కలుస్తుంది. ఇది ఒకటి మాత్రం న్యూట్రిన్స్ తప్ప ఇందులో కలుస్తలేదు కాబట్టి న్యూట్రిన్స్ మాత్రం తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. నేను రికమెండ్ చేసేది అయితే మాత్రం ఇవే రెండు కాంబినేషన్లు అండి. హైదరాబాద్ గోల్డ్ ఒకటి, ఇమ్యూనిటీ బూస్టర్ అండి. ఇవి రెండైతే మాక్సిమం దొరికితే ఇవే తీసుకోండి. లేకపోతే మీకు నచ్చినట్టు కలిపేటప్పుడు మాత్రం నేను చెప్పిన కాంబినేషన్ వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంది షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్షన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కామెంట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.
హైడ్రోపోగోల్డ్ అనేది మనకు ఎరిస్ కంపెనీలో సెకండ్ గ్రూప్ అండి. ఈ మిరబిల్ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ అంటాం. ఇది మ్యాక్సిమం ఇది మనకి ఎక్కడ చూసినా కూడా ఎరిస్ కంపెనీ నుంచి మనకు బిల్ అవుతుందండి. కాబట్టి మనం దీన్ని ఎక్కువ ఎరిస్ కంపెనీ అంటున్నాం. ఇది వచ్చేసి మనకు ప్యూర్ ఆర్గానిక్. ఇది మనకు తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగుకు, వైట్ ఫ్లైకి పనిచేస్తుంది. దాంతోపాటు ఎక్కువగా మనకు పంట నాశించేటువంటి వివిధ రకాల కీటకాలను నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. పేను బంక మీద కూడా పనిచేస్తుంది అండి. దీని కాంబినేషన్లో ఎక్కువగా రైతులకైతే మేము వచ్చేసి హైదరాబాద్ గోల్డే ఇస్తున్నాం. ఒకవేళ మీకు ఇది అందుబాటులో లేనట్లయితే నేను ఈ వీడియో చెప్పినటువంటి మందులు అయితే వాడుకోండి. దానివల్ల కూడా మీకు మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యలను అయితే నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి.